మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కొంచెం డిఫరెంట్‌గా అనమాట. నేను ఈరోజు ఒక స్వీట్ అయితే చేశానండి. ఇంక అది మా ఆయన గారు ముందు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తున్నారు. ఎప్పుడు రెగ్యులర్‌గా చేసే ఇంట్లో పనులు, ఇంకా అలాగే ఏవైనా వ్లాగ్స్ అవి కాకుండా ఈరోజు ఒక డిఫరెంట్‌గా ఒక స్వీట్ అయితే చేశానండి. చాలా బాగుందనమాట. ఇదిగో చూడండి మా ఆయన గారు ఎంత బాగుందని చెప్తున్నారు. చాలా సింపుల్ అండి స్వీట్ అంటే, మరి ఇంకా స్వీట్ అని ఏం కాదు కానీ ఇప్పుడు ఎలాగా ఇంకా శ్రావణ మాసంలో ఇంక మాటికి కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటాం కదండీ. ఇంకా మొన్న పూజకు కూడా కలసం దగ్గర పెట్టిన కొబ్బరికాయ, అలాగే అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయ, ఇంకా సాయంత్రం అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కొట్టింది, ఇంకా అలాగే ఇంట్లో కూడా ఇంకో 2 కొబ్బరికాయలు అయితే ఉన్నాయండి. ఒక 5 కొబ్బరికాయలతోనైతే నేను ఈరోజు మీకు కొలతలతో సహా నేను ఎక్స్‌ప్లెయిన్ చేసి అయితే చెప్తానండి. నేను రెగ్యులర్‌గా చేసే స్వీట్‌ల్లోని సున్నుండలతో పాటు కొబ్బరి ఉండలు కూడానండి. ఇంకా అలాగే నువ్వులు, పల్లి ఉండలు కూడా ఎక్కువ చేస్తాను. కాకపోతే ఈరోజు నేను చేసే పద్ధతిలోని నేను కొబ్బరి ఉండలు ఎలా చేస్తానో మీకైతే చెప్తానండి. పర్ఫెక్ట్‌గా అసలు కొలతలు తెలియలేని వాళ్ళకి, అసలు ఎప్పుడు చేయలేని వాళ్ళు కూడా చేసేయగలరనమాట. ఈరోజు ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఈరోజు ఆర్గానిక్ బెల్లంతోనైతే చేశానండి. ఇప్పుడు నార్మల్‌గా బెల్లం కూడా దొరుకుతుందనమాట. ఆర్గానిక్ బెల్లంతోనైతే ఎంత కొలత వేయాలి, మామూలు బెల్లం అయితే ఎంత కొలత వేయాలి, అంతా నేనైతే మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మా చిన్న పాప అయితే హెల్ప్ చేసిందండి ఈరోజు నాకు కలపడం ఏంటి, ఇంకా ఉండలు చుట్టడం ఏంటి మొత్తం అంతా అనమాట. ముందైతే నేను 5 కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. తీసుకొని కొబ్బరికాయలను అయితే శుభ్రంగా మొత్తం ముక్కలైతే కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని ఇప్పుడు నేను కడిగేటప్పటికైతే ఒక 5 సార్లు అయితే కడిగానండి. ఇప్పుడు ఇది ఐదోసారి అనమాట. మొత్తం నీట్‌గా కడుక్కుంటున్నానండి నేను. కడిగిన తర్వాత మొత్తం ఒక జాలి గిన్నెలో వేసుకున్నాం అనుకోండి, ఇందులో వాటర్ అది ఏమైనా ఉన్నా సరే పోతుందన్నమాట. కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ప్రాసెస్ అయితే మీకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. ఇదిగో చూడండి, ఇలాగా కిందకి వాటర్ అంతా దిగిపోద్ది అనమాట. దిగిపోయిన తర్వాత మనమైతే ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కిందకి కొంచెం వాటర్ లాగా ఉండేది ఏమైనా దిగిపోద్ది. మళ్ళీ వాటర్ అది ఉండంగా మిక్సీ చేసుకుంటే చెమ్మలా ఉంటే నిలవ ఉండదని అయితే అస్సలు అనుకోకండి. ఎందుకంటే మనం పాకం పట్టి పాకంలోనైతే ఈ కొబ్బరికూరనైతే వేసుకుంటాం కదండి. ఇది మొత్తం పాకం వచ్చి ఈ బెల్లంలోని నెయ్యి అది వేసి మనం పాకం పడతాం కాబట్టి కొబ్బరి ఉండలు అయితే ఎన్ని రోజులైనా అసలు ఏమీ అవ్వండి. నేను ఇవి కొంచెం కొంచెంగా నేను చిన్న మిక్సీ గిన్నెలోనైతే మిక్సీ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఒకవేళ కొబ్బరిది కోరుకునేది ఉంది అంటే కూరండి, నా దగ్గర కూడా కూర ఉంది కానీ నాకు ఎందుకో ఇలా మిక్సీ చేసుకుంటే నాకు సింపుల్గా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఎక్కువైతే మాత్రం మిక్సీ చేసుకొనే చేసుకుంటానండి కొబ్బరి ఉండలు ఎప్పుడు చేయాలన్నా సరే. ఇప్పుడు మొత్తం నా దగ్గర ఉన్న 5 కొబ్బరికాయల తాలూకా ముక్కల్ని నేను మొత్తం మిక్సీలో వేసి అయితే మెత్తగా మనం కొబ్బరికాయ కోరుకుంటే ఎలా వస్తుందో అలా కూరలు అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను.
ఇప్పుడు నేను మిక్సీలో వేసి మొత్తం కూరలాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదండి. ఇదైతే ముందుగా నేనైతే కొలుచుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు ఇదే పద్ధతిలో చేస్తాను, ఇంకా అదే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఈ కూరని అస్సలు మనం దేంతో కొలుస్తున్నామో దానిలోని మనం మామూలుగా రైసు పప్పు ఎలా కొలుస్తామో అలా అయితే కొలుచుకోవాలండి. దీన్ని అయితే నొక్కడం అది అయితే ఏం చేయకండి. ఇదిగో చూడండి, నేను ఈ లోటాతోనైతే కొలత అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ లోటాతోని 3 లోటాలు అయితే మొత్తం కొబ్బరికూర అయితే వచ్చిందండి. ఇప్పుడు నేనైతే ఆర్గానిక్ బెల్లం అయితే తీసుకుంటున్నానండి. ఈ ఆర్గానిక్ బెల్లంలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే దీన్ని కరిగించి వడకట్టడం అది ఏం చేయక్కర్లేదండి. ఇందులో డస్ట్ కానీ అసలు ఏమీ ఉండదన్నమాట. లేదు మా దగ్గర ఈ ఆర్గానిక్ది బెల్లం లేదని మీరు అనుకున్నాను అనుకోండి, నార్మల్గా ఉన్న బెల్లం అయితే మీరు చితగ్గొట్టుకోండి. చితగ్గొట్టుకున్న తర్వాత దాని కొలత కూడా నేను చెప్తానండి. దానికి దీనికైతే కొలత అయితే తేడా ఉంటుంది. 3 లోటాలు కొబ్బరికూర వచ్చింది కదండి, దీనికి ఒక లోటా అయితే ఆర్గానిక్ బెల్లం అయితే సరిపోద్దండి. ఇందులో డస్ట్ కానీ సాల్ట్ కానీ ఏమీ ఉండదు, చాలా స్వీట్గా ప్యూర్గా ఉంటుంది. కాబట్టి 3 లోటాలు కొబ్బరికూరకైతే నేను ఒకటైతే వేసానండి నేను. అదే మీరు సాల్ట్ ఉండే బెల్లం ఉంటుంది కదండి, దిమ్మ బెల్లం అంటారు కదా, అది తీసుకున్నారనుకోండి, ఒక లోటా తీసుకొని ఇంకొక హాఫ్ లోటా అయితే తీసుకోండి. అదైతే కొంచెం ఎక్కువైతే పడుతుంది అనమాట. ఇది మాత్రం చాలా స్వీట్గా ఉంటుందండి. అందుకనే నేను 3కైతే మాత్రం ఒకే ఒక్క కొలత అయితే తీసుకొని వేసాను. వేసిన తర్వాత ఈ బెల్లం అనేది కరగడానికి అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఇది కొంచెం ములిగే వరకు అనమాట. వేసుకొని ఇది పాకం ఎలా వచ్చిందో మనం ఎలా తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారా? ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఇది మీరు జస్ట్ ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ కలిపితే దీనిలో నుంచి చిన్న చిన్న బుడగలు లాంటివి అయితే ఇదిగో చూడండి ఇలా ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఇగో చూడండి ఇలా వస్తుంది. కలర్ కూడా బ్లాక్గా ఉన్నది, ఇలా కొంచెం రెడ్ కలర్లా మీకైతే బయటకు కనిపిస్తుంది. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోనైతే మనం కూర రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇంకా అది వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉన్నా పర్వాలేదు, లేదు అంటే మనం కూడా చేయొచ్చండి. మనం వేస్తూ ఒక చేత్తో ఒక చేత్తో కలుపుతూ ఉండాలన్నమాట. మొత్తం ఈ కూర అంతా ఇందులోనైతే వేసేసుకోవాలండి. నేనైతే ఇందులో మొత్తం కూర అంతా వేస్తున్నాను. ఇంకా మా చిన్న పాప అయితే కలుపుతుందండి పక్క నుంచి.
ఇంకా ఈరోజు నేను ఈ 5 కొబ్బరికాయలకి కొబ్బరిది ఉండలు నేను తయారు చేయడానికి అయితే నాకు 1 అవర్ అయితే పట్టిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే కలుపుతూ ఉండాలన్నమాట. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టలేదనుకోండి, అడుగును ఏమైనా మాడిపోయిందంటే మాత్రం కొబ్బరి ఉండ అయితే చేదొచ్చేస్తుందండి. ఇంకా మాడు వాసన కూడా వస్తుంది అనమాట. ఇంకా స్టవ్ దగ్గర నుంచి అయితే పక్కకైతే వెళ్ళకూడదు. ఇప్పుడు ఇంకా దగ్గర పడుతుంది అన్న టైంకి అయితే ఇందులోని నేనైతే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా నెయ్యి మేము తినమండి, మాకు ఇష్టం లేదు అని ఎవరైనా అనుకున్నారనుకోండి, నెయ్యినైతే మాత్రం స్కిప్ చేసేయండి. కాకపోతే ఏదో ఒకటి ఇందులోనైతే యాడ్ చేయాలండి. యాడ్ చేస్తేనే మీకు ఉండ చుట్టేటప్పుడు కూడా చేతికి అంటుకోదు. ఇంకా ఉండ కూడాని ఇప్పుడు ఇందులోని ఈ బెల్లము కొబ్బరి మనం కలుపుతూ ఉంటే పాకం కూడా చాలా బాగా వస్తుందండి. నేనైతే 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఒకవేళ నెయ్యి మేము తినము అని అనుకుంటే మీరు నార్మల్గా యూజ్ చేసే ఆయిల్ ఏదైనా ఉంటే అదైనా వేయండి. వేస్తే నాకు ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరెక్ట్గా నేను 1 అవర్ దీన్ని కలుపుతూనే ఉన్నానండి. అంటే మీడియము సిమ్ము మీడియము సిమ్మే పెట్టాలండి, హైలోనైతే అస్సలు పెట్టకూడదు అనమాట. 1 అవర్ అయ్యేటప్పటికి కరెక్ట్గా ఇదైతే కుక్ అయిపోయిందండి. మనకైతే తెలిసిపోద్ది అనమాట ఇది వంట అయ్యిందా లేదా చూసుకోవాలి అని. మీకు ఒకవేళ అనిపించింది అనుకోండి, మన చేతికి కొంచెం నెయ్యినైతే అప్లై చేసుకొని, నెయ్యి అయితే వాడలేని వాళ్ళు ఆయిల్ అయితే అప్లై చేసుకొని, ఇంకా ఇదైతే చేత్తోని పట్టుకొని వండ వస్తుందా లేదా అనేసి మీరు ఒక్కసారి చెక్ చేసుకున్నారనుకోండి, చక్కగా చేతికి అంటుకోకుండా వండ అయిపోయింది అనుకోండి, ఇది రెడీ అయిపోయినట్టేనమాట. నేను తీసుకున్న కొబ్బరికాయలన్నీ ముదర కొబ్బరికాయలేనండి. మీరు ఎప్పుడైనా కొబ్బరి ఉండలు చెయ్యాలి అని అనుకుంటే మాత్రం ముదరగా ఉండే కొబ్బరికాయలతోనే కొబ్బరి ఉండలు అయితే చెయ్యండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఊరికే మనం కొబ్బరికాయలు కొట్టేసి అలా పక్కన వదిలేస్తాం కదండి. ఇలా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే పెట్టినా సరే చాలా బలం, మనం తిన్నా కూడా అనమాట. ఇప్పుడు నేను ఇంకా 1 అవర్ అయితే అయ్యిందండి. మనం కలుపుతూ ఉంటే స్టిక్కీగా అయిపోతూ ఉంటుంది, మనకైతే తెలుస్తుంది అనమాట. ఇదిగో చూడండి, నేనైతే ఇలా ఉండ చూడుతున్నాను కదా, ఇంకా చేతికి కూడా అంటుకోకుండా ఉండ అయితే చూడండి ఎంత కరెక్ట్గా వచ్చింది కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మీరు పూర్తిగా చల్లారిపోయినా సరే ఉండ అయితే బాగా వస్తుందండి. అసలు ఇది ఎండిపోద్దేమో గట్టిగా అయిపోద్దేమో అసలు అలాగైతే ఏమీ అనుకోకండి. నేను పూర్తిగా పక్కన పెట్టి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత నేను ఉండలు అయితే చూడుతున్నానండి. చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా ఐదే ఐదు కొబ్బరికాయలు అయితే వేశానండి. 5 కొబ్బరికాయలకి నాకు ఇంకా నా దగ్గర ఉన్న పెద్ద లోటాతో అయితే నేను కొలత తీసుకున్నాను కదండి, అది దగ్గర దగ్గర 1 కేజీ అయినా ఉంటుందండి బెల్లం. 1 కేజీ బెల్లం అయినా పట్టిందనమాట. ఉండ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఈలోపు మా ఆయన గారు అయితే వచ్చారనమాట. ఫస్ట్ ఉండ చుట్టడమే మా ఆయన గారికి ఇచ్చానండి నేను. టేస్ట్ ఎలా ఉంది చెప్పమనేసి అన్నాను. మా ఆయన గారికి ఇంట్లో భోజనం చేసిన తర్వాత స్వీట్ ఏదైనా తినడం బాగా అలవాటు అనమాట. అందుకనే నేను ఎప్పటికప్పుడు అయితే కొబ్బరి ఉండలు చేస్తాను, లేదంటే పల్లి ఇంకా నువ్వుల ఉండలు చేస్తాను, లేదంటే మినపసున్నుండలు అయితే చేస్తానండి నేను.
నా వ్లాగ్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. ఈరోజు మాత్రం కొబ్బరి ఉండలు అయితే చేశానండి. కొంచెం కష్టపడ్డాం అనుకోండి, ఇంకా వాళ్ళు తినేటప్పుడు టేస్ట్ చూసి చాలా బాగుంది, సూపర్గా ఉంది అంటే ఎంతసేపు స్టవ్ దగ్గర ఒక 1 అవర్ కష్టపడిన కష్టం అంతా నాకైతే పోయినట్టయితే అనిపిస్తుందండి. ఇంకా ఇప్పుడైతే నేను మొత్తం ఉండలు అయితే చేసేస్తానండి. ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెడతానండి. ఈరోజు అయితే మా చిన్న పాప అయితే నాకు హెల్ప్ చేసింది అనమాట. ఇంకా మా చిన్న పాప నేను స్టవ్ దగ్గర కూడా కొంచెం కలపడం హెల్ప్ చేసింది. ఇంకా అలాగే ఇప్పుడు ఉండలు చుట్టడానికి కూడా హెల్ప్ చేసిందండి. ఇంకా మొత్తం ఉండలు అయితే అన్ని చుట్టడం అయితే అయిపోయిందండి. మనము 5 కొబ్బరికాయలతో చేస్తే చూడండి ఎన్ని కొబ్బరి ఉండలు వచ్చాయి కదా. నార్మల్గా అయితే పాత రోజుల్లోని ఈ కొబ్బరి ఉండలు చాలా ఇంట్రెస్ట్గా తినేవారు. ఇంకా ఈ రోజుల్లో చాలామంది తినడానికి అయితే అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బయట కూడా మనకైతే ఇవి దొరకట్లేదండి. కాకపోతే మనం ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్క కొబ్బరికాయ ఉన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతోనైతే తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. నేను రెగ్యులర్గా చేసే నా కొలతలతో అయితే మీకైతే నేను ఈరోజు చూపించాను. ఇంకా రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఇవ్వాలన్నా తప్పకుండా సజెషన్స్ అయితే తప్పకుండా ఇవ్వండి. హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి, దాని మీద క్లిక్ చేస్తే నా వీడియో ఇంకా కొంతమందికి సజెస్ట్ అవుతుంది.